ఈ వీడియో రైతుల కోసం అయితే తీయటం అయితే జరుగుతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఒక అగ్రికల్చర్ మోటార్ని మేము ఏ విధంగా అల్లుతామో మీకు చూపించడం అయితే జరుగుతుంది. పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. మోటార్ వైండింగ్ చూసేటప్పుడు మీకు ఫస్ట్ డౌట్ వచ్చేది వైండింగ్ అనేది ఎందుకు కాలిపోతుంది, దానికి కారణం ఏంటిదో ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తా చూడండి. మీకు ఒక మోటార్ కాలిపోయిన దాన్ని మీకు చూపిస్తున్నా చూడండి. పైన ఫోటోలో ఇచ్చిన ఫోటోలో వైండింగ్ కాలిపోవడం కారణం ఏంటిదంటే షార్ట్ సర్క్యూట్ అయితే కావటం అయితే జరిగింది. అసలు షార్ట్ సర్క్యూట్ అనేది వైండింగ్ అనేది ఎందుకు ఉడికిపోయి కట్ అవుతుంది, మెయిన్ రీజన్ వచ్చేసి అదనేది మోటార్ అనేది నడిచేటప్పుడు హీట్ అవుతుంది. వైర్ అనేది హీట్ అయినప్పుడు అదే విధంగా నడిపించినప్పుడు వైండింగ్ అనేది కాలిపోయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి, వైండింగ్ అనేది హీట్ కావడం కారణం ఏంటిదంటే మెయిన్గా దానికి మోటార్కు వెళ్ళాల్సినంత కరెంట్ అనేది వెళ్ళకపోవడం వల్లనే మోటార్ వైండింగ్ అనేది హీట్ అయ్యి కట్ కావటం అయితే జరుగుతుంది. మేమైతే ఇప్పుడైతే ఒక వైండింగ్ అయితే చేస్తున్నాం చూడండి. ఇదైతే 5 HP motor 1.1 wire అనేది వేసి వైండింగ్ అయితే చేస్తున్నాము. కూడా కాలిపోకుండా ఉండాలంటే మీరు చేయాల్సింది ఫస్ట్ సర్వీస్ వైరు, సాటర్, కేబుల్ ఈ మూడు కరెక్ట్గా చూసుకోండి. ఈ మూడు కరెక్ట్గా ఉన్నప్పుడు మోటార్ అనేది దాదాపు కాలిపోదు. మెయిన్గా కాలిపోవడం కారణం ఈ మూడు కరెక్ట్గా లేకపోవడం వల్లనే మోటార్ అయితే కాలిపోతుంది. అలాగే మోటార్ వైండింగ్ అనేది చేసేటప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే అందులో ఉండే వైండింగ్ గేజే వేయించుకోండి. అందులో ఎంత ఉంటుందో అంతే గేజ్ అనేది ఉంటుంది. 1.1, 1.2 అని ఉంటుంది. అదే వైర్ వేయించుకోండి మీరు వైండింగ్ చేయించుకునేటప్పుడు ఎప్పుడైనా మీ మోటార్కి. మేము చేసే ఈ మోటార్ వైండింగ్ అనేది దాదాపు మోటార్ వైండింగ్ చేసే వాళ్ళకి మాత్రమే అవగాహన ఉంటుంది. వీడియో చూస్తే మాత్రం మోటార్ వైండింగ్ అనేది రాదు. ఇందులో రెండు రకాలు ఉంటాయి. అదనేది పూర్తిగా నేర్చుకోవాలంటే ఖచ్చితంగా షాప్లోకి వెళ్ళి మాత్రమే నేర్చుకోవాలి. వీడియోలలో నేర్చుకోవాలంటే చాలా. మోటార్ నడవాలంటే 350 నుంచి 400 మధ్య కరెంటు ఉంటేనే మోటార్ అనేది మంచిగా ఉంటుంది. 220 నుంచి 300 వరకు ఉంటే మాత్రం వైండింగ్ అనేది తొందరగా కాలిపోయే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్గా రీజన్ అయితే అదే. దాని తర్వాతనే కేబుల్, సాటర్ ఇవి కరెక్ట్గా లేకపోవడం వల్ల. సాటర్ అంటే పత్తిలు అవి అనేది కరెక్ట్గా లేకుంటే మోటార్కి సరిగ్గా విద్యుత్ అనేది అందజేయదు. కాబట్టి మోటార్ అనేది హీట్ అయ్యి కట్ కావటం అయితే జరుగుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ మూడు కరెక్ట్గా చూసుకోండి, మీ మోటార్ని సురక్షితంగా కాపాడుకోండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.